హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది PALASA లక్కీ షాపింగ్ మాల్ అండి. చూడండి సారీస్ ఎంత బాగున్నాయో. ఇప్పుడు మీకు చూపిస్తున్న సారీస్ అయితే 1400 అండి ఒక్కొక్కటి. అక్కడ ఇంకా ఉన్నాయి చూడండి. ఇవన్నీ చూసి ఒక్కొక్కటి 1400, 1500 అలా ఆ రేట్లో ఉంటాయి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లోని. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి ఖాదీ వర్క్ అండి ఈ సారీస్. ఇవన్నీ అదే లెనిన్ కాటన్ అంటారు కదా, ఆ సారీస్ ఇవి. ఇవి పట్టు టైప్ సారీస్, బట్ పట్టు కాదు, ఫ్యాన్సీ. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి అన్నిటిలోని. నేనైతే ఇలా 3 సారీస్ మేము తీసుకున్నాం. మా ఫ్రెండ్ ఒక 2, నేను ఒకటి. మేము తీసుకున్నా కూడా మీకు చూపిస్తాం. ఇవి వర్క్ శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయంటే మరి చెప్పలేం. ఇవి 1500-1600 అనుకుంటాను. ఇది నేను ఆ రోజు రేట్ అడగలేదు. చూడండి, మీకు నచ్చాయో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా బాగా నచ్చాయి. పండుగ ఆఫర్స్ అంటే ఈరోజు వచ్చిన కలెక్షన్ రేపు ఉండట్లేదు, అలా అలా ఉన్నాయి అంత ఎక్కువ. కానీ ఈరోజు వచ్చిన ఈరోజు అయిపోతుంది అలాగా. ఇది చూడండి పింక్ నా ఫేవరెట్ అండి. పింక్ శారీ అయితే చాలా బాగా నచ్చింది. పింక్ ఎక్కువ ఉన్నాయని నేను తీసుకోలేదు, కానీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఆ వర్క్ చూడండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లోని శారీస్ ఇవి. చాలా బాగుంది కదా. ఈ వర్క్ చూడండి, ఇది గ్రీన్లోని. ఇది స్పేస్ సిల్క్ అండి. ఈ శారీ చూసారా, మా ఫ్రెండ్ తీసుకుంది. బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇది మా ఇంకో ఫ్రెండ్ తీసుకుంది మనీ. అది కూడా ఓపెన్ చేసి చూపిస్తారు మీకు. ఈ క్రీమ్ కలర్ శారీ ఎంబ్రాయిడరీది, ఇది నా శారీ అండి. నేను ఇంకోటి తీసుకున్నాను, అది మరి వీడియో తీయలేదు, మర్చిపోయాను. మీకు చూపిస్తాను లాస్ట్లో. ఈ శారీ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. 1400 చూడండి. బ్లౌజ్ ఎల్లో వస్తుంది. ఇవన్నీ 1400 శారీస్ అండి. బాగున్నాయి కదా. మరి ఇంకెందుకు లేటు, వచ్చేయండి PALASA లక్కీ షాపింగ్ మాల్కి. చూడండి, ఇదొకటి మా ఫ్రెండ్ తీసుకుంది ఈ శారీ. ఓ ఇందాక మీకు చెప్పాను. ఇంకో శారీ కూడా తను తీసుకుంది, చూపిస్తాను వీడియోలో. ఫుల్గా స్టాక్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి కదా ఒక్కొక్కటి.
ఇంకెందుకు లేట్ అండి, పండగ దగ్గర పడుతుంది. ఈ రోజు చూసింది రేపు ఉండదు. మీకు ఏ రోజు నచ్చితే ఆ రోజు తీసుకోండి. ఓపిక ఉంటే 2-3 రోజులు వెళ్ళినా పర్వాలేదు. అంత మంచి స్టాక్ వస్తుంది. వచ్చినా ఉండట్లేదు, అంత బాగుంటున్నాయి. చూడండి, ఈ గ్రీన్లో చూడండి ఎంత బాగుంది. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అని. ఇవన్నీ కాటన్ శారీస్ 250 నుంచి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది తను ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తుంది, అది 250 అని. చూడండి ఎంత బాగుంది. బ్లౌజ్ కూడా ఇచ్చారు ఈ శారీకి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, కలంకారీ బ్లౌజ్ లాగా. ఇవన్నీ 250 శారీస్ అండి, 250 నుంచి ఉంటాయి. ఇవి డైలీ యూస్కి బాగుంటుంది. ఇవన్నీ చూడండి వర్క్ శారీస్ అన్నీ. బ్లౌజ్ అయితే హెవీ వర్క్.
పాటు హాఫ్ సెట్ ఇస్తున్నారండి. చూడాలి మేడం, ఎలాగైనా మీరు ఆఫర్లు మిస్ అవుతున్నారండి. ప్రతి ఫ్లోర్ కూడా వెళ్ళండి. దిగమైన గ్రౌండ్ లో 300కి 4 పిల్లోలు, 500కి 5 బెడ్షీట్లు, 900 4 బెడ్షీట్లు, లుంగీలు, లంగాలు, టవల్స్, బెడ్షీట్స్ అంటే రెడీమేడ్ బ్లౌజులు అంటే కేవలం 500 2 ఇచ్చేస్తున్నారండి.
ఒక్క నిమిషం ఉండండి.